పొలిటికోస్ భక్తి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మరొక శక్తిపీఠం గురించి చెప్పుకుందాం. ప్రయాగే మాధవేశ్వరి. ప్రయాగలో ఉన్నటువంటి అమ్మవారి పేరు మాధవేశ్వరి. మాధవి, ఈశ్వరి రెండు పేర్లు, రెండు అమ్మవారి పేర్లే. దుర్గా అమ్మవారికి ఉన్నటువంటి నామాలలో మాధవి అనేటువంటి ఒక నామం కూడా ఉందని స్వయంగా శ్రీకృష్ణుడే చెప్తాడు. ఆయనకి కూడా ఉంది మాధవుడు, మాధవి. ఈ అంటే మనకి స్వామి కానీ, విష్ణుమూర్తి కానీ, అమ్మవారి కానీ, శివుడు కానీ, వీళ్ళు ముగ్గురు వేరు వేరు కాదు, అందరూ ముగ్గురు ఒకటే, ఒకటే దైవం అనేక రూపాల్లో ఉందని వీరు ముగ్గురు ప్రతిక్షణం మనకి చెప్తూనే ఉంటారు. అలాగే ఇంక ఈ ప్రదేశం గురించి తెలుసుకుందాం. ఈ క్షేత్ర విశిష్టత గురించి, అమ్మవారి శక్తిపీఠం గురించి తెలుసుకుందాం. ప్రయాగ దీనికి ఉన్నటువంటి పేరు. యాక్చువల్గా మొట్టమొదట బ్రహ్మదేవుడు ఇక్కడ యజ్ఞం చేశాడు, అందుకని దీనికి ప్రయాగ అని పేరు వచ్చింది. బ్రహ్మదేవుడు తన మానసపుత్రులతో పుత్రులైనటువంటి మహర్షులతో కలిసి మొట్టమొదటిసారిగా ఈ క్షేత్రంలో యాగం చేశాడు. అందుకనే ఈ క్షేత్రానికి ప్రయాగ అని పేరు వచ్చింది. ప్ర అంటే గొప్ప, లేక ఇంకొక అర్థం ప్రజాపతి, యాగం అంటే యజ్ఞం అని తెలుసు కదా. గొప్ప యజ్ఞం జరిగినటువంటి క్షేత్రం. అలాగే ప్రజాపతి ద్వారా మొట్టమొదట యజ్ఞం జరిగినటువంటి క్షేత్రం కాబట్టి ప్రయాగ. భూమి మీద మొట్టమొదటిగా బ్రహ్మదేవుడ యజ్ఞం ఆచరించినటువంటి ప్రదేశం కాబట్టి దీనికి ప్రయాగ. ఆ తర్వాత ఇంకా మహర్షులు కానివ్వండి, ఇంకా చాలామంది యజ్ఞ యాగాదులు చేశారు. కానీ మొట్టమొదటిగా బ్రహ్మదేవుడు ఎక్కడైతే యజ్ఞం చేశాడో ఆ ప్రదేశాన్నే ప్రయాగ అని పిలుస్తున్నారు. ఇక్కడ ఆ బ్రహ్మదేవుడు ఆ యజ్ఞం ఆచరించాడు కాబట్టి ఈ ప్రదేశం ఈ పేరు వచ్చింది. ఇంకొకటి, అమ్మవారిని ఇక్కడ పేరు మాధవీశ్వరి అని పిలుస్తారు. ఇదే క్షేత్రంలో త్రివేణి సంగమం ఉంది. మొట్టమొదటిగా యజ్ఞం జరిగింది, ఆ తర్వాత నదులు వచ్చాయి. ఇక్కడ త్రివేణి సంగమం, గంగా, యమున, సరస్వతి. సరస్వతి నది అంతర్వాహిని, ఇప్పుడు అప్పట్లో కనిపించేది అనేవాళ్ళు. సో గంగా నది ఏమో చక్కగా తెల్లగా ఉంటుంది, యమునా నది ఏమో కృష్ణుడిలాగా నల్లగా ఉంటుంది. అవి రెండు అండ్ సరస్వతి అంతర్వాహిని మూడు కలిసే ప్రదేశం ఆ ప్రదేశం. యమునా నది నల్లది, గంగా నది విష్ణు పాదోదకం నుంచి ఉద్భవించినటువంటి ప్రదేశం. ఆ విష్ణు పాదోదకం నుంచి ఉద్భవించినటువంటి ప్రదేశం విష్ణు భక్తురాలైనటువంటి యమున విష్ణు పాదోదకంలో కలవటంతో దానిని మాధవేశ్వరి అని పిలుస్తున్నారన్నమాట. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక విశేషం ఏంటంటే, క్షీరసాగర మథనం జరిగిన తర్వాత అమృతం క్షీరసాగర మథనం జరిగింది. దా క్షీరసాగర మథనంలో అమృతం వస్తుంది. ఆ అమృత కలశం కోసం దేవతలు రాక్షసులు ఇద్దరూ కొట్టుకుంటూ ఉంటే నారాయణుడు మోహిని రూపంలో వచ్చి దేవతలందరికీ ఆ అమృతాన్ని పంచుతాడు, రాక్షసులకి కాకుండా. దేవతలకి అమృతాన్ని పంచుతాం చూసినటువంటి రాహుకేతువులు ఇద్దరు దేవతలతో పాటు వేషాలు మార్చుకుని అక్కడికి రావటం, సూర్యచంద్రులు వాళ్ళిద్దరిని అడ్డగించటం, ఇదంతా జరుగుతుంది. ఈలోపే వాళ్ళకి అమృతం కొంత లోపలికి వెళ్ళటం, విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాలతో వారిని ఖండించటం, ఇదంతా జరుగుతుంది. ఆ ఖండన జరిగిపోయిన తర్వాత దేవతలు రాక్షసులు కొట్టుకుంటూ ఉంటే ఆయన మిగిలిన అమృత కలశాన్ని అక్కడే వదిలేసి ఆయన తన లోకంలోకి వెళ్ళిపోతారు. అప్పుడే బృహస్పతి, దేవగురువు అయినటువంటి బృహస్పతి, ఈయన తెలివితేటల్లోనే కాదు ప పరిగెత్తడంలో కూడా చాలా వేగంగా పరిగెత్తగలడు. అందులో కూడా ఈయనకు ప్రత్యేకత ఉంది. ఆయన ముందుగా ఆలోచించి ఊహి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని దాన్ని అంతా ఊహించి ఎప్పుడైతే విష్ణుమూర్తి ఆ అమృత కలశాన్ని కింద వదిలేశాడో గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ అమృత కలశాన్ని తీసుకుని పరిగ లంఘించడం మొదలుపెట్టారు. రాక్షసులు ఆయన దగ్గర నుంచి ఆ కలశాన్ని లాక్కోవడానికని పరిగెడుతూ ఉంటే ఆయన వాళ్ళకి చిక్కకుండా పరిగెడుతున్నాడు. అలా పరిగెత్తుతున్న సమయంలో ఆ భాండంలో నిన్నటువంటి రెండు అమృత బిందువులు పడినటువంటి ప్రదేశం అదే. అందుకే దానిని అమృతవర్షిణి అని కూడా పిలుస్తూ ఉంటారు. దానికి ఇంకొక పేరు అది. దీనిలో ఉన్నటువంటి ఇంకొక విశేషం ఏంటంటే, సూర్యుడు మొట్టమొదట యజ్ఞం అయిన తర్వాత ఇక్కడ ఉపాసన ధ్యానం చేసినటువంటి ప్రదేశం కాబట్టి దీనిని భాస్కర క్షేత్రం అని కూడా పిలుస్తారు. అదే అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక విశేషం, ఇక్కడ అమ్మవారు పెద్ద మనకేమి పెద్ద విగ్రహం కానీ ఒక పెద్ద గుడిలాగా కానీ అలాగా కూడా ఏమీ ఉండరు. అంతా ఒక అరుగులాగానే ఉంటుంది అనమాట. అంటే పీఠాల రూపంలోనే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన ఇక్కడ శక్తిపీఠం ఉండాలి ఏది అని మనం ఎవరైనా అడిగితే Madhaveswari Devi గుడి ఎక్కడ, పీఠం ఎక్కడ అంటే అక్కడ ఎవరికీ తెలియదు. అంతా అక్కడ ఆ ప్రదేశంలో అంత ఒక అరుగులాగా ఉంటుంది. ఇక్కడ వెళ్ళినటువంటి జనాలందరూ ప్రదక్షిణాలు చేస్తా, మధ్యలో దర్శిస్తా, మధ్య మధ్యలో ఆగి నమస్కారాలు చేసుకుంటూ ఉంటారు. అంటే ఆ ప్రదేశంలో అంతా శక్తిపీఠాలు ఉన్నాయి. అంటే మన శ్రీచక్రాలు ఉన్నటువంటి ప్రదేశం కూడా అన్నమాట. దానినే లలిత, అక్కడ వాళ్ళందరూ లలితాదేవి అని పిలుచుకుంటారు అక్కడ అమ్మవారిని. ఆ అమ్మవారు ఉన్నటువంటి ప్రదేశాన్ని లలితా పీఠం అంటారు. అంతా పీఠాల సమూహాలతో ఉన్నటువంటి క్షేత్రం ఆ మాధవేశ్వరి క్షేత్రం. మా లలితా పీఠం అని ఆ ప్రాంతానికి ఉన్నటువంటి ఇంకొక పేరు కూడా. ఇన్ని రకాలుగా ఇంత విశేషమైనటువంటి త్రివేణి సంగమ క్షేత్రం కూడా అయినటువంటి ఈ ప్రయాగని దర్శించుకుని, సో గంగా నదిలో స్నానం, తర్వాత యమునా నదిలో స్నానం, మూడు నదులలో కలిపి స్నానం, అంటే త్రివేణి సంగమం మూడు ఉన్నటువంటి ప్రదేశంలో స్నానం చేసి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని మనం కూడా అక్కడ ఆ క్షేత్ర మహిమతో పాటు అమ్మవారి శక్తిని కూడా, అమ్మవారి నుంచి శక్తిని అలాగే అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందుదాం. ఇది ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.